మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడపలో వైసీపీ రాజ్యమే నడుస్తుంది అని టీడీపీ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళదే మాట చెల్లుబాటు అవుతుందని చెప్పేసేసి టీడీపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి జరుగుతున్నటువంటి అవమానాలు టీడీపీ కేడర్కు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయని వారు అంటున్నారు. అయితే ఆగస్టు 15న ఎమ్మెల్యే గారిని వేదికపైకి ఆహ్వానించకపోవడం, తాజాగా ఆమెను సోషల్ మీడియాలో దూషించడం, వారిపై కేసు నమోదు చేసినటువంటి సిఐ కృష్ణ యాదవ్ను వీఆర్లోకి పంపించడం చూస్తే కడప జిల్లాలో అధికార పార్టీకి ప్రతికూలంగా, విపక్షానికి అనుకూలంగా అధికారులు పనిచేస్తున్నట్లుగా కనిపిస్తుందని టీడీపీ ఆరోపిస్తుంది. అయితే ఇక్కడ సిఐ రామకృష్ణ యాదవ్ క్రమశిక్షణ ఉల్లంఘించినందుకే చర్యలు తీసుకున్నట్లు ఎస్పీ సచికేత్ విశ్వనాథ్ వివరణ ఇచ్చారు అక్కడ. అయితే మాధవిరెడ్డి ఫిర్యాదు ప్రకారం వైసీపీ నేత అంజాద్ బాషా పిఏ ఖాజాను మాత్రమే నిందితుడిగా చేర్చాలని పోలీసు ఉన్నతాధికారులు సూచించారని, కానీ ఎమ్మెల్యే ఫిర్యాదులో మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా, ఆయన సోదరుడు అహ్మద్ బాషా పేర్లు కూడా ఉండటంతో సిఐ వారిద్దరినీ కూడా నిందితులుగా చేర్చారని అంటున్నారు. అయితే తమ సూచనలు బేఖాతరు చేస్తూ సిఐ వైసీపీ నేతలను నిందితులుగా పేర్కొనడంతో సిఐని వీఆర్లోకి పంపించినట్లు టీడీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. కానీ అధికారులు ఆ విధంగా మా తాలూకా ఆదేశాలను ఉల్లంఘించారు కాబట్టి ఆయన్ని మేము వీఆర్లోకి పంపించాము అనేటటువంటి విధంగా వారు చెప్తున్నారు. ఈ మొత్తం పరిణామాలను పోలీసు క్రమశిక్షణగా ఆ శాఖ వర్గాలు చెప్తున్నా టీడీపీ శ్రేణులు మాత్రం జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, వారికి అనుకూలంగా ఉండకపోతే వారు ఏదో అనేటటువంటి విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి 16 నెలలు వచ్చి కావస్తున్న కడపలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాట చెల్లుబాటు కావడం, మరి ఇంతకు ముందు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైర్ బ్రాండు మాధవరెడ్డి గారు అట్లాగ ఇట్లాగని అనుకూల మీడియా రాసింది. కానీ ఇప్పుడు ఏమొచ్చు, ఆ అనుకూల మీడియా మాధవరెడ్డి గారికి అక్కడ విలువ లేకుండా పోతుంది అనేటటువంటి విధంగా కుర్చీ వేయకపోవడం, ఆగస్టు 15 ఉత్సవాల్లో తగిన గౌరవం ఇవ్వకపోవడం, ఇప్పుడు ఎమ్మెల్యేను దూషిస్తూ ఫిర్యాదు చేస్తే ఈ కేసు నమోదు చేసినటువంటి సిఐని విధుల నుంచి తప్పించడం చూస్తుంటే ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా పరిస్థితులు ఉన్నట్లు చూపుతున్నారు అని ఇట్లాంటి విధంగా అనుకూల మీడియాలో రాతలు, అలాగే టీడీపీ వాళ్ళలో ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంతవరకు కూడా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు స్పందించలేదు. అసలే ఫైర్ బ్రాండ్ అయినటువంటి మాధవిరెడ్డి ఈ విషయంలో ఎలా రియాక్ట్ అవుతారు అనేటటువంటిది చూడాలి. నమస్తే.